జలాల విషయంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు తీరని ద్రోహం చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. కృష్ణా గోదావరి జలాల పంపిణీ నుంచి కాళేశ్వరం, పాలమూరు ప్రాజెక్టుల వరకు కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టారు. అసెంబ్లీలో ప్రభుత్వం ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కౌంటర్గా Harish Rao power point presentation ఇచ్చారు.
నదీ జలాల వినియోగంపై తెలంగాణ భవన్లో నీటిపారుదల శాఖ మాజీ మంత్రి Harish Rao power point presentation ఇచ్చారు. దాదాపు రెండున్నర గంటల పాటు బీఆర్ఎస్ నాయకుల సమక్షంలో కృష్ణా నదీ జలాలు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై, తెలంగాణలో నీటిపారుదల శాఖకు సంబంధించిన అంశాలపై గత పదేళ్లలో ఏం జరిగింది అన్నదానిని హరీష్ వివరించారు. అసెంబ్లీలో శనివారం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పదేళ్ల బీఆర్ఎస్ పాలనపై తీవ్ర విమర్శలు చేశారు. ప్రభుత్వం ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కు కౌంటర్గా తెలంగాణ భవన్లో హరీష్ రావు తమ హయాంలో చేసిన పనులను వివరించారు. ప్రభుత్వం చేసిన విమర్శలకు పూర్తి వివరాలతో ప్రజెంటేషన్ ఇచ్చారు హరీష్ రావు. ఫజల్ అలీ కమిషన్ నుంచి రాష్ట్ర విభజన వరకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ హక్కులను కాలరాసిందని హరీష్ రావు విమర్శించారు. పదకొండవ షెడ్యూల్లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును చేర్చకపోవడం ద్వారా తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. తెలంగాణకు నంబర్ వన్ విలన్ కాంగ్రెస్ పార్టీనేనని విమర్శించారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు కాంగ్రెస్ పార్టీ లోపాయికారి ఒప్పందం చేసుకున్నారని అన్నారు. కుట్రపూరితంగానే ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేస్తున్నారని మండిపడ్డారు.
ఇవాళ తెలంగాణకు నంబర్ వన్ విలనే కాంగ్రెస్ అని మొదటి నుంచి కేసీఆర్ గారు చెప్తున్నటువంటి మాటలు ఇవాళ అక్షర సత్యమైనవి. కృష్ణా ప్రాజెక్టులు కేఆర్ఎంబీకి అప్పచెప్పితామంటారు, కృష్ణా నదీ జలాల్లో అతి తక్కువ వినియోగం చేస్తారు. ఇప్పుడు మళ్ళీ గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు లోపాయికారికంగా ఒప్పందం చేసుకుంటారు. అంటే మొదటి నుంచి కూడా తెలంగాణకు ద్రోహం చేసిన పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. కాళేశ్వరంపై కక్ష కట్టిండ్రు, పాలమూరు మీద పగబట్టిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్టు ఎంతో అద్భుతంగా ఆనాడు రిటైర్డ్ సిడబ్ల్యూసి చీఫ్ ఇంజనీర్, ఆయన సిడబ్ల్యూసిలో పనిచేసి తెలంగాణ ఉద్యమంలో పనిచేసి నీళ్లు నిజాలు అనే పుస్తకాన్ని రాసిన విద్యాసాగర్ రావు లాంటి నిపుణుల సహకారంతో పాలమూరు రంగారెడ్డికి కాళేశ్వరంకు కేసీఆర్ గారు రూపకల్పన చేశారు.
ఉమ్మడి రాష్ట్రంలో అరవై ఏళ్లలో నలభై రెండు లక్షల ఎకరాల ఆయకట్టు వస్తే బీఆర్ఎస్ పాలనలో తొమ్మిదిన్నరేళ్లలోనే నలభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాల ఆయకట్టు సాధించామన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ పదేళ్ల పాలనలో ఏడాదికి సగటున యాభై ఏడు వేల ఎకరాలే వస్తే బీఆర్ఎస్ హయాంలో ఏడాదికి లక్ష ఎనభై ఒక్క వేల ఎకరాల కొత్త ఆయకట్టు తీసుకొచ్చామని వివరించారు. గోదావరి జలాల విషయంలో కూడా కాంగ్రెస్, టీడీపీలు విఫలమైతే కేసీఆర్ ప్రభుత్వం మూడు వందల ఎనభై మూడు టీఎంసీలకు హక్కులు సాధించిందన్నారు. కృష్ణా జలాల పునః పంపిణీ కోసం సెక్షన్ త్రీ సాధించిందే కేసీఆర్ అని స్పష్టం చేశారు. అదే సెక్షన్పై నేడు ట్రిబ్యునల్లో వాదనలు జరుగుతున్నాయని గుర్తు చేశారు.
Letter from C M Government of Telangana to Prime Minister on section three ఇరవై ఆరు పన్నెండు రెండు వేల పద్దెనిమిది. Letter from Chief Minister to Telangana Ministry of M O J S on section three and various aspects. ఇట్లా చూడండి మీరు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ముప్పై రెండు లెటర్లు రాసినాం సెక్షన్ త్రీ కోసం. ముప్పై రెండు లెటర్లు రాస్తారు, ఫస్ట్ ఎపెక్స్లో మాట్లాడతారు, సెకండ్ ఎపెక్స్లో మాట్లాడతారు, సుప్రీంకోర్టుకు వెళ్తారు. చివరికి కేంద్రం మెడలు వంచి సెక్షన్ త్రీ తెస్తేనే కదా ఈరోజు నువ్వు పోయి ట్రిబ్యునల్ ముందు వాదిస్తున్నావు. అసలు అది లే అది లేకపోతే మీరు కాంగ్రెస్ రాసిన మరణ శాసనం రెండు వందల తొంభై తొమ్మిదిలో ఇవాళ ఆగమైపోదు. దాని నుంచి బయటకు తెచ్చి ఇవాళ కృష్ణలో మనకు ఒక ఆరు వందల టీఎంసీలు రావడానికి ఆనాడు తెలంగాణ రాష్ట్రం తెచ్చి కేసీఆర్ ఎంత మేలు చేసిండో, ఇవాళ సెక్షన్ త్రీని సాధించి తెలంగాణకు అంత మేలు చేసిన నాయకుడు మన కేసీఆర్ గారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్క కొత్త డీపీఆర్ కూడా పంపలేదని, మూడు డీపీఆర్లు మాత్రం వెనక్కి వచ్చాయని విమర్శించారు హరీష్ రావు. పాలమూరు రంగారెడ్డి, అంబేద్కర్ వార్దా, కాళేశ్వరం అడిషనల్ టీఎంసీ డీపీఆర్లు వెనక్కి రావడం కాంగ్రెస్ అసమర్థతకు నిదర్శనమన్నారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పచ్చి అబద్దాలు చెప్పారని, సభను ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు రేవంత్ రెడ్డి నాలుక కొయ్యాలన్నారు హరీష్ రావు.
అంటే ఇప్పుడు చెప్పు రేవంత్ రెడ్డి, నేను అడుగుతున్నా, నాలుక కొయ్యాలి అన్నాడు. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, నువ్వు ఇంత అసెంబ్లీలో అబద్ధాలు మాట్లాడి యావత్ శాసనసభ వ్యవస్థను తప్పుదోవ పట్టించిన నీ నాలుక కొయ్యాలనా, ఎవరి నాలుక కొయ్యాలనో చెప్పు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అసలు నా దృష్టిలో చీమునెత్తురున్నోడైతే, మనిషి అయితే ఈ రకంగా శాసనసభను తప్పుదోవ పట్టించి ఇంత ఘోరంగా ఎక్స్పోజ్ అయినోడు చక్కగా రాజ్భవన్ పోయి రాజీనామా చేయాలి. మనిషి అయితే, చీమునెత్తురున్నోడైతే. అంటే నిండు శాసనసభను తప్పుదోవ పట్టించినావు.
నదీ జలాలు, ఆయకట్టు ప్రాజెక్టుల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యిందని హరీష్ రావు ఆరోపించారు. తెలంగాణ రైతుల ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పోరాటం కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. నదీ జలాలపై మొదట అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం పట్టుబట్టిన బీఆర్ఎస్ తమకు అవకాశం రాకపోవడంతో పార్టీ ఆఫీసులోనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, ఇతర కీలక నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.